ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ధనస్సు రాశివారికి వచ్చే 4 రోజుల్లో ఉత్సాహం, స్పష్టత, కొత్త అవకాశాలు కలిసి అడుగు ముందుకు వేయించే సమయం కనిపిస్తోంది. వ్యక్తిగత నిర్ణయాల్లో ధైర్యంగా ముందుకు వస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా వాటిని గెలిచే శక్తి మీలో ఉంటుంది. పనుల్లో గుర్తింపు పొందే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆలోచనలు చెప్పే చోట మీ మాటకు విలువ పెరుగుతుంది. డబ్బు విషయాల్లో ఈ రోజులు కాస్త అనుకూలంగా ఉన్నాయి. వచ్చిన దానికంటే వెళ్లేది తక్కువగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. అదనపు ఆదాయం దొరకచ్చు, కాని ఖర్చులను జాగ్రత్తగా చూసుకుంటే లాభం మరింత స్పష్టంగా ఉంటుంది. మొత్తం మీద ఈ 4 రోజులు మీకు ఉత్సాహం, చిన్న అదృష్టం, మంచి ఆర్థిక సమతుల్యత ఇచ్చే రోజు. ఈ 4 రోజుల్లో ధనస్సు రాశివారి ఆలోచనలు మరింత క్లియర్గా, చర్యలు మరింత వేగంగా ఉంటాయి. ఉన్న పనుల్లో కొత్త మార్గాలను కనుగొనడం, కొంతకాలంగా ఆగిపోయిన విషయాలు మళ్లీ ముందుకు రావడం కనిపిస్తుంది. మీలో ఉండే సహజమైన ధైర్యం, నిజాయితీ ఈ రోజులలో మీకు పెద్ద ప్లస్గా
పనిచేస్తాయి. మాట్లాడే తీరు, నిర్ణయించే శైలి చుట్టూ ఉన్నవారిని ఆకట్టుకుంటాయి. మీ మాట విన్నవాళ్లే ముందుగా మిమ్మల్ని సంప్రదించే సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా మాత్రం ఒక చిన్న హెచ్చరిక. వచ్చిన అవకాశాలు మంచివే, కానీ వేగంగా ఖర్చు చేసే అలవాటు కొద్దిగా నియంత్రణలో ఉంచాలి. పెట్టుబడుల గురించి ఆలోచిస్తే ఆలస్యం చేయకుండా చిన్నదైనా లాభమిచ్చేదానిని ఎంచుకోవడం మంచిది. మీ పనితనం వల్ల ఒక అనుకోని చిన్న ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంది. మొత్తంగా ఈ రోజులు ధనస్సు రాశివారికి ప్రయోజనం, ఉత్సాహం, అర్థంతో నిండిన సమయం అవుతాయి. ఈ 4 రోజుల్లో ధనస్సు రాశివారి అంతర్గత శక్తి గట్టిగా పనిచేస్తుంది. ఏ పని మొదలుపెట్టినా మీలో ఒక రకమైన ఫోకస్, చురుకుదనం కనిపిస్తుంది. మీరు సాధారణంగా ప్లాన్ చేయకుండా ముందుకు వెళ్లే రాశి అయినా ఈ రోజుల్లో మీ నిర్ణయాలు ఆశ్చర్యంగా స్ట్రాంగ్గా, లాజిక్తో ఉంటాయి. మీ మాటల్లో ఆకర్షణ, మీ పనుల్లో వేగం, మీ ఆలోచనల్లో స్పష్టత కనిపిస్తుంది. మీ చుట్టూ ఉన్నవారు కూడా మీ ఎనర్జీని గమనిస్తారు. చిన్న విషయాలకే పెద్ద ఆనందం కలిగే రోజులు కావచ్చు. ఎవరో మీను
మెచ్చుకోవడం, మీ ప్రయత్నానికి గుర్తింపు రావడం, మీ మాటకు విలువ పెరగడం వంటి మంచి సంకేతాలు రావచ్చు. డబ్బు విషయాలలో అయితే ఈ రోజులు మరీ ప్రత్యేకంగా అనుకూలం. ముఖ్యంగా పనిచేసిన దానికి తగిన ఫలితం రావడం, మీ టాలెంటుకు సరిపోయే రివార్డు దొరకడం వంటి సూచనలు ఉన్నాయి. ఈ 4 రోజుల్లో ఆర్థికంగా 2 విధాల లాభం చూపుతుంది. 1, గతంలో పెట్టిన శ్రమకు ఫలితం దొరకడం. 2, కొత్తగా వచ్చే అవకాశాలు డబ్బు రూపంలో మీ ముందుకు రావడం. ఎవరితోనైనా డబ్బు సంబంధమైన చర్చలు ఉంటే అవి మీకు అనుకూలంగా మారే అవకాశముంది. చిన్న చిన్న సేవింగ్స్ కూడా మీరు సరిగ్గా పెంచుకునే అవకాశముంది. కానీ ఒక జాగ్రత్త. ధనస్సు రాశి వారి హృదయం పెద్దది కాబట్టి కొందరికి సహాయం చేయాలి అనే భావన చాలా ఉంటుంది. ఇది మంచిదే, కానీ ఈ రోజుల్లో అవసరం లేని ఖర్చులు కూడా లాగి తీసుకెళ్లే అవకాశం ఉంది. కాబట్టి మీ మనస్సు చెప్పేదానికి, లాజిక్ చెప్పేదానికి మధ్య బ్యాలెన్స్ ఉంచితే మీ ఆర్థిక పరిస్థితి ఇంకా బలపడుతుంది. మొత్తం మీద ఈ రోజులు మీకు ఉత్సాహం, స్థిరమైన ఆదాయం, ఆకస్మిక లాభాలు మరియు మీ ప్రయత్నాల ఫలితాలు అందించే శుభసమయం.
ఈ 4 రోజుల్లో ధనస్సు రాశివారి అదృష్టం మరింత స్థిరంగా, సమతుల్యంగా పనిచేస్తుంది. మీలో ఒక రకమైన ముందు వెళ్ళాలి, కొత్తదేదైనా సాధించాలి అనే జ్వాలు బలంగా కనిపిస్తుంది. సాధారణంగా మీరు ఆలోచనలలో పెద్దదిగా ఉంటారు. కానీ ఈ రోజుల్లో ఆ ఆలోచనలకు కావాల్సిన పరిస్థితులు కూడా కలిసి వస్తాయి. మీ పనిలో మీకే తెలియకుండా ఒక కొత్త గుర్తింపు ఏర్పడుతుంది. మీ ఆలోచనలను ఇతరులు గౌరవించడం, మీ పనిలో నాయకత్వం చూపించే అవకాశం రావడం వంటి మంచి సంఘటనలు జరగచ్చు. స్నేహితులు, సహచరులు, కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు కూడా మరింత బలపడతాయి. మాటలు చెప్తున్నప్పుడు మీకు ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, ధైర్యం, నిజాయితీ కనిపిస్తుంది. డబ్బు విషయాల్లో ఈ 4 రోజులు ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. మొదటిగా, మీకు వచ్చిన అవకాశాలను మీరు తెలివిగా ఉపయోగించి లాభంగా మార్చుకునే శక్తి మీలో ఈ రోజులు బలపడుతుంది,
పెరుగుతుంది. అనుకోని ఆదాయం కలిగించే చిన్న పనులు, పాత బకాయిలు తిరిగి రావడం లేదా మీ ప్రతిభ గుర్తించినవాడు మీను ఆర్థికంగా సపోర్ట్ చేయడం వంటి మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపారం చేసే ధనస్సు వారైతే కస్టమర్ ఫ్లో, చిన్న చిన్న ప్రాఫిట్స్ లేదా కొత్త ఆర్డర్లు వచ్చే అవకాశం చాలా ఎక్కువ. ఉద్యోగంలో ఉన్నవారికి మాత్రం మీరు చేసిన పనికి మించి ఆదాయం వచ్చే సూచనలు, చిన్న బోనస్, అదనపు పని ఛాన్స్ లేదా మంచి డీల్ వంటి ప్రయోజనాలు కనిపిస్తాయి. మీ ఆర్థికంగా చేసే నిర్ణయాలు కూడా ఈ రోజుల్లో స్పష్టంగా, తెలివిగా ఉంటాయి. సాధారణంగా మీరు ఖర్చు చేయడంలో కొంచెం ఎక్కువగా వెళ్తారు, కానీ ఈ రోజుల్లో మీరు ఖర్చు పెట్టాలా లేదా అనే విషయంలో మీరు ఆగి ఆలోచిస్తారు. ఇది మీ ఆర్థిక పరిస్థితిని ఇంకా మెరుగుపరుస్తుంది. అలాగే ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ రోజులలో వచ్చిన ఆలోచనలు భవిష్యత్తులో మంచి ఫలితాన్నిస్తాయి. ఈ 4 రోజుల్లో ధనస్సు రాశివారికి ఉన్న సహజ స్వభావం, స్వేచ్ఛ, ప్రేమ, నిజాయితీ, తెగువ ఇంకా ఎక్కువగా వెలుగుతుంది. సాధారణంగా మీరు కొత్త ఆలోచనల కోసం వెతుకుతుంటారు, కానీ ఈ రోజుల్లో ఆ ఆలోచనలు మీ ముందే స్వయంగా వచ్చి పడినట్లు అనిపిస్తుంది. మీలో ఉన్న విశ్వాసం ఈ రోజుల్లో మీకు దారి చూపుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా మీ ఎనర్జీ ఇతరులను సైతం ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా మీ మాటల్లో ఉన్న స్పష్టత, ధైర్యం మీను ముందుకు తీసుకెళ్తాయి. ఒక దీర్ఘకాలంగా ఉన్న సమస్య ఈ రోజుల్లో సులభంగా పరిష్కారం కావచ్చు. కుటుంబం, స్నేహితులు కూడా మీపై ఆధారపడే పరిస్థితులు వస్తాయి. మీరు చెప్పిన మాటే ఫైనల్గా అనిపించవచ్చు. డబ్బు విషయంలో ఈ రోజులు మీరు పెట్టిన ప్రతి ప్రయత్నానికి మంచి విలువ తెచ్చే కాలం. మీలోని ఆర్థిక ఆనవాళ్లు, ఫైనాన్స్ను అర్థం చేసుకునే తత్వం మరింత బలపడచ్చు. ఎవరైనా మీరు చేసిన పనిని గుర్తించి ఆర్థికంగా సపోర్ట్ చేసే అవకాశం ఉంది. చిన్నగా మొదలుపెట్టిన విషయం పెద్ద లాభంలోకి మారవచ్చు. ఈ రోజులు ముఖ్యంగా
అనుకోని డబ్బు కోసం బలంగా కనిపిస్తున్నాయి. పాత డబ్బులు రావడం, హఠాత్తుగా పని దొరకడం, ఏదైనా అమ్మకం లాభమివ్వడం లేదా ఏదో ఒక ద్వారా మీకు ఆర్థికంగా సాంత్వన రావడం.
మీరు చేసే ఖర్చులు కూడా ఈ రోజుల్లో తెలివిగా లెక్క చేసుకుని ఉంటాయి. ధనస్సు రాశివారు సాధారణంగా త్వరగా ఖర్చు చేసేవారు. కానీ ఈ రోజుల్లో మీరు ఆగి ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. కొనాలి అనుకున్నవి కూడా ఇప్పుడే అవసరమా అని మొదట పరీక్షించుకుంటారు. ఇది మీ ఆర్థిక స్థితిని మరింత స్థిరంగా, భద్రంగా మారుస్తుంది. ఈ 4 రోజుల్లో ధనస్సు రాశివారి జీవితంలో ఒక రకమైన పాజిటివ్ టర్నింగ్ పాయింట్ లాంటి భావం వస్తుంది. మీలో ఉండే ఆసక్తి, కొత్త విషయాలను అన్వేషించే స్వభావం, ఏ బాధ్యతనైనా సులభంగా మోసే శక్తి ఆల్ కలిసి మీను మరింత బలంగా చూపిస్తాయి. మీరు సాధారణంగా భావోద్వేగాల కన్నా సత్యాన్ని, నిజాన్ని పట్టుకునేవారు. ఈ రోజుల్లో మీరు చెప్పే మాటలు ఇతరులకు మార్గదర్శకంగా కనిపిస్తాయి. స్పష్టమైన నిర్ణయాలు, గట్టి ఆత్మవిశ్వాసం, ముందుకెళ్లాలన్న తపన మీను చాలా ముందుకు నడిపిస్తాయి. పని విషయంలో కూడా మీకు కొత్త దారులు, కొత్త అవకాశాలు, కొత్త గుర్తింపులాంటి అనుభూతులు కలిగొచ్చు. మీ ఆలోచనను వినడానికి కూడా చాలామంది ఆసక్తి చూపుతారు. ఏ పని చేసినా మీరు లీడ్ తీసుకునే స్థితి రావచ్చు. డబ్బు విషయాల్లో ఈ 4 రోజులు మీకు నిజంగా ప్రత్యేకమైన సమయం. ఇటీవలి కాలంలో నిలిచిపోయిన ఆర్థిక ప్రవాహం మళ్లీ కదలడం ప్రారంభమవుతుంది. డబ్బు సంపాదించడానికి మీకు వచ్చిన ఐడియాలు ఇప్పుడు ఫలితాలివ్వడానికి సిద్ధంగా ఉంటాయి. ముఖ్యంగా మీరు చేసిన చిన్న చిన్న ప్రయత్నాలు పెద్ద ఆర్థిక లాభాలుగా మారే సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త రివార్డులు, అదనపు బాధ్యతలు, తోడు వచ్చే ఆదాయం లేదా మీ పనిని గమనించి ఇచ్చే చిన్న ఫైనాన్షియల్ రివార్డు ఉండొచ్చు. వ్యాపారం చేసేవారు ఒక మంచి క్లయింటును సంప్రదించుకోవడం, పాత కస్టమర్ మళ్లీ రావడం లేదా ఒక పెద్ద డీల్ ఫైనలైజ్ అవ్వడం వంటి అవకాశాలు వస్తాయి.